Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా అప్పుని ఎవరు ఇరికించినా ఇక ఖచ్చితంగా వాళ్ళని విడిచిపెట్టేది లేదు, నేను మీకున్నాను అని చెప్పి ఇక రాజ్ అయితే కావ్యకి ఫోన్ చేసి చెప్తాడు. ఇక కావ్య రాజు ఇద్దరు కూడా ఇక వ్యక్తులు ఎక్కడుంటారు ఏంటి అన్నది ఇక మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకుంటారు. ఇక వాళ్ళిద్దరి కోసం బస్తీకైతే స్టార్ట్ అవుతారు. ఇక ఇంట్లో నుంచి ఎవరికి తెలియకుండా గుడికి వెళ్తున్నానని చెప్పి మరీ ఇక ఇందిరాదేవి అయితే రేవతిని కలవడానికి వస్తుంది. రేవతిని చూసి ఇక ఇందిరాదేవి చాలా సంతోషపడుతూ ఉంటే నానమ్మ అని చెప్పి రేవతి వచ్చి ఇందిరాదేవిని గట్టిగా పట్టుకుంటుంది. ఏంటి నానమ్మ అనగానే, ఏంటి నువ్వేంటే ఇలా ఉన్నావు, నువ్వు అమెరికాలో ఉంటూ ఎంతో ఎంతో హ్యాపీగా ఉన్నావని అనుకుంటున్నాను, కానీ ఇంతలోనే ఈ రకంగా ఏంటి ఏమైంది అని చెప్పి ఇందిరాదేవి అడుగుతూ ఉంటుంది. అది నానమ్మ, అదంతా పెద్ద విషయం, సరే కానీ నువ్వు నువ్వెలా ఉన్నావు, ఇంట్లో అందరూ బాగానే ఉన్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను బాగానే ఉన్నానే, కానీ నువ్వేంటే ఇలా అయిపోయావు, అసలు నువ్వు నువ్వులాగే లేవు అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే కావ్య రాజు ఇద్దరు కూడా, ఏమండి ఏంటి వాళ్ళు చెప్పిన అడ్రస్ అయితే ఇక్కడే ఉందని చెప్పి మనకి తెలుస్తుంది, కానీ ఇక్కడ రేవతి వాళ్ళే ఉంటారు కదా అనగానే, అవును రేవతి అక్క ఇక్కడ ఉంటుంది, మరి వాళ్ళు కూడా ఇక్కడే ఉంటే ఖచ్చితంగా రేవతి అక్కకి తెలిసే ఉండొచ్చు, ముందు రేవతి అక్కని కలుద్దాం పదా అని చెప్పి ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా రేవతి వాళ్ళ ఇంటికైతే వచ్చి డోర్ని కొడుతూ ఉంటారు. ఇక ఎవరబ్బా అని చెప్పి రేవతి ఇక తొంగి చూస్తుంది విండోలోంచి. రాజ్ కావ్య, అమ్మ బాబోయ్ నానమ్మ రాజ్ అలాగే కావ్య ఇద్దరు వచ్చారనగానే ఇక ఏం చేయాలో అర్థం కాదు ఇందిరాదేవికి. ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇక ఇందిరాదేవి అయితే నేను ఇక వాళ్ళకి చెప్పక తప్పదు, మొత్తానికి అన్ని విషయాలు చెప్పాల్సిందే అని చెప్పి ఇక డోర్ తీసేసరికి అక్కడ ఉన్న కావ్య ఇందిరాదేవిని చూసి, నానమ్మ మీరేంటి ఇక్కడ అనగానే ఏమి మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. రేవతి గారు ఏంటిదంతా, మా నానమ్మ మీకు ముందే తెలుసా అనగానే ఇక ఇందిరాదేవి, కావ్య నీకు ఈ విషయాలు ఏమీ తెలియవు, కానీ రేవతి ఎవరో కాదు, నా సొంత మనవరాలు అపర్ణ కూతురు అనగానే ఒక్కసారిగా రాజైతే, నానమ్మ ఏం మాట్లాడుతున్నావు? రేవతి గారు మీకు మనవరాలా? అంటే నన్ను పిలిచింది కరెక్ట్గానే పిలిచిందనమాట. ఏ ముహూర్తాన్ని తమ్ముడని పిలిచిందో కానీ కరెక్ట్గానే పిలిచావక్క అనగానే, అవును నీకు అక్కే అవుతుంది అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. కావ్యకి ఏమీ అర్థం కాదు. నానమ్మ నాకేమీ అర్థం కావట్లేదు అనగానే, రేవతి ఇక ఇంట్లో నుంచి ప్రేమించి పెళ్లి చేసుకున్నందు కారణం వల్ల మీ అత్తగారు చాలా కోపంతో రేవతితో మాట్లాడడమే మానేశారు. రేవతి ఇంతకాలం సంతోషంగా ఎక్కడైనా బ్రతుకుంటే చాలు, ఇక రేవతి నాకు ఇంట్లోకి అవసరం లేదు, నా పరువు ప్రతిష్టని ఇక మంట కలిపేసిన దాంతో నాకు సంబంధం లేదని మీ అమ్మ మీ మీ అత్త మామ ఇద్దరు కూడా ఇక రేవతి లేనట్టుగానే ఉండిపో ఉండిపోయారు. ఈ విషయం ఇక ఎవరికీ తెలియకుండా నేను కూడా ఎప్పుడూ కూడా బయటపడలేదు. కానీ ఇన్ని రోజుల తర్వాత రేవతిని చూసి నా మనసు చలించింది, అందుకే వచ్చాను. కావ్య, ఎప్పటికైనా రేవతిని ఇంటికి తీసుకురావాలనే ప్రయత్నం చేస్తున్నాను. కానీ మీ అత్తగారు మాత్రం రేవతి విషయంలో నోరు తెరిచి ఒక్కరోజు కూడా రేవతి గురించి ఇంటికి తీసుకురమ్మని ఒక్క మాట కూడా మాట్లాడరు అని చెప్పి బాధపడుతుంది ఇందిరాదేవి. ఇక కావ్యకే అర్థమవుతుంది, అంటే లవ్ చేసి ప్రేమించి పెళ్లి చేసుకున్నంత మాత్రానే మిమ్మల్ని ఇంట్లో నుంచి ఇక పంపించేశారా? అత్తయ్య అలాంటి వారు కాదు, అత్తయ్య ఖచ్చితంగా మిమ్మల్ని క్షమిస్తారు, నాకు తెలుసు వదిన. మీరు ఎన్ని రోజులైనా మీరు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, రండి నానమ్మ, నేను ఏదో ఒకటి చెప్పి ఇక వదినని ఇంట్లో ఉంచుతాను అనగానే ఆ ప్రయత్నాలన్నీ చేసి చేయడం అయ్యింది. ఆ ప్రయత్నాలన్నీ విఫలం అయ్యడం అయ్యింది. అపర్ణ ఎప్పటికీ రేవతిని గడప తొక్కద్దని మాట తీసుకుంది. అలా కాదని గడప తొక్కితే ఊరుకోనని ఇక చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చింది. అందుకే రేవతి కూడా రాననే అంటుంది. అనగానే వదిన ఎప్పటికైనా మీరు ఆ ఇంటికి రావాల్సిందే, అలాగే అత్తయ్య మనసు మార్చి మిమ్మల్ని స్వయంగా అత్తయ్య గారే రమ్మని ఫోన్ చేసి పిలిచేలాగా నేను చేస్తాను, అప్పుడు వస్తారు కదా అనగానే కావ్య అప్పుడు ఖచ్చితంగా వస్తాను అని చెప్పి ఇక మొత్తానికైతే రేవతి అపర్ణ కూతురని రాస్కి అక్కని విషయం అయితే తెలిసిపోతుంది కావ్యకి. అది సరే మీరేంటిలాగా అని చెప్పి అనగానే ఇక అప్పు గురించి వచ్చాము, ఆ ఇద్దరు వ్యక్తులు ఈ ప్లేస్లోనే ఇక్కడే ఉంటున్నారంట అనగానే ఎవరు అని చెప్పి ఫోటో చూస్తుంది. వీళ్ళ వీళ్ళిద్దరూ నాకు తెలుసు కదా, వీళ్ళిద్దరూ ఇంత పని చేశారా, అప్పుని ఇలా ఇరికించింది వీళ్ళ అనగానే నీకు తెలుసా అక్క అని చెప్పి రాసి అడుగుతాడు. తెలిసేంటి, చాలా బాగా తెలుసు, వీళ్ళని నేను ఎప్పుడూ మాట్లాడుతూ కూడా ఉంటాను, వీళ్ళిద్దరూ ఎంత పని చేశారంటే నమ్మడానికి నమ్మకం సరిపోవట్లేదు అని చెప్పి వాళ్ళ ఇల్లు ఎక్కడా అని చెప్పి అనగానే ఇదిగో ఈ బస్తీలోనే ఆ నాలుగో ఇల్లే వాళ్ళది అని చెప్పి రేవతి చెప్తుంది. ఇక వెంటనే రేవతి కూడా నేను వచ్చి మాట్లాడతాను, అసలు ఎందుకు అలాగ చేశారు అని చెప్పి రాజ్ వాళ్ళతో కావ్య, రాజ్ అలాగే ఇక ఇందిరాదేవి అయితే అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతుంది. రేవతి వచ్చి ఇక వాళ్ళకి నిలదీస్తుంది. ఫస్ట్ కావ్య అలాగే రాజ్ కనిపించకుండా రేవతి వెళ్ళి, ఒరేయ్ ఏంట్రా మీరిద్దరూ కలిపి ఎక్కడున్నారు, రండి మీతో మాట్లాడాలనగానే, హలో అక్క మీరేంటిలాగా, నువ్వు చాలా రోజులకి మా ఇంటికి వచ్చావు కూర్చో అక్క అని చెప్పి ఇద్దరు మర్యాదిస్తూ ఉంటారు. ఈ మర్యాదలు చాలరా, మీరిద్దరూ నిజంగా నన్ను అక్కగానే అనుకుంటున్నారా అనగానే, ఏ అక్క అంత మాట అన్నావు, నువ్వెప్పుడూ మాకు సహాయం చేస్తావు, నిన్ను నేను మేము ఎప్పుడూ అక్కగానే అనుకుంటాం అనగానే, మరి అలాంటప్పుడు మీరు నన్ను అక్కగా అనుకున్నప్పుడు మీరు ఇంత పని చేస్తారని అనుకోలేదు అనగానే, ఏం పని అక్క అనగానే కావ్యరాజు అయితే వస్తారు. ఎవరక్క వీళ్ళు అనగానే, నా బంధువులు అనగానే, నీ బంధువులైతే మా బంధువుల్లాగే కదా, రండి కూర్చోండి అనగానే, ఈ మర్యాదలు చాలు, ఇంతకీ అపూర్వ గారిని ఎందుకు మీరు ఇరికించారు అని చెప్పి కావ్య అడుగుతుంది. ఒక్కసారిగా వాళ్ళిద్దరూ అంటే మీరు అనగానే, మేము ఎవరో కాదు, మీరు ఇరికించిన ఆ అపూర్వ ఎస్ఐకి స్వయాన అక్కని బావని అని చెప్పి రాజు అంటాడు. ఇక ఒక్కసారిగా స్టన్ అయిపోతూ నేను నేను ఏ తప్పు చేయలేదు, నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పి అందులో ఒకడు మాట్లాడుతూ ఉంటాడు. ఇక వెంటనే రాజు అయితే కాలర్ పట్టుకొని, ఏ తప్పు చేయకపోతే ఎందుకురా అంత భయపడుతున్నావు, అయినా మా అప్పు గురించి మాకు బాగా తెలుసు, కావాలని ఇద్దరు గొడవపడి డబ్బులు పోలీస్ స్టేషన్లో తీసుకుంటానని ఒకడు, ఇవ్వాలని ఒకడు అప్పని నాగ్గా చేసి చివరాఖరికి లంచం తీసుకున్నట్టుగా చేశారంట కదా మీరిద్దరూ, మీ వెనకాల ఉండి నడిపించింది ఎవరో కూడా మాకు తెలుసు, మర్యాదగా వచ్చి కోర్టులో మీ చేత ఎవరు చెప్పించారో చెప్పి మళ్ళా మా చెల్లిని నేను మళ్ళా డ్యూటీకి ఎక్కేలాగా చెయ్యాలి, లేదంటేనా అని చెప్పి కావ్య అంటుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న రేవతి, ఏరా మీరు ఎంతో మంచివాళ్ళని నిజాయితీ పరులని అనుకున్నాను, అందుకే ఇన్నాళ్ళు మీకు ఏదో ఒకటి సాయం చేస్తూ వచ్చాను, కానీ ఇంత నీచులా మీరు, వాళ్ళు ఎవరో కాదురా స్వయాన నా తమ్ముడు, అలాంటిది తను నాకు ఏమవుతుంది, అయినా ఈరోజు మీరిద్దరూ ఇలా చేస్తారని ఊహించలేదు, అసలు ఇంత ఘోరంగా ఎలా మారిపోతారు, అవినీతికి పెట్టిందే పేరులాగా ఇద్దరు కూడా ఇంత పని చేశారా అని చెప్పి రేవతి అడుగుతుంది. అది కాదక్క, అది మాకు ఆవిడ డబ్బు ఇస్తాననింది, ఇక డబ్బుతో ఏదైనా బిజినెస్ చేసుకోవచ్చని, మా కష్టాలు తీరిపోతాయని అనగానే, మీ కష్టాలు తీరిపోతాయని ఒకరిని కష్టాలు పాలు చేయటం ఎంతవరకు కరెక్టు, అసలు ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు అని చెప్పి రాజ్ గట్టిగా అడుగుతాడు. ఎవరంటే ఇక ఒక ఆమె ఆమె పేరు అని చెప్పి అనగానే, ఎవరైనా కూడా మీరిద్దరూ మాత్రం ఖచ్చితంగా రేపు వచ్చి కోర్టులో నిజం చెప్పాలి. ఇంకా ఇంకొక విషయం, మీరిద్దరూ నిజం చెప్తే మిమ్మల్ని కొన్ని రోజులు సెల్లో వేసి జైలు శిక్ష అయితే వేస్తారు. కానీ మీకు జరిగిన దానికంటే కూడా ఎక్కువ నష్టం జరిగేది అపూర్వ మేడంకే, అప్పుకే. తను లంచగొండని అందరి దగ్గర డబ్బు తీసుకుంటుందని తన పరువు అంతా తీసి తనకి రిమాండ్లో పెడితే తనకి లైఫ్ లేకుండా పోతుంది. అదేనా మీరు చేసేది అని చెప్పి బాగా బుద్ధొచ్చేలాగా మాట్లాడతారు. ఇద్దరు కూడా చిచ్చి చాలా తప్పు పని చేసాం, డబ్బు కోసం ఇంత కక్కుర్తి పడ్డాం అని చెప్పి ఇద్దరు కూడా మారిపోతారు. అక్క, ఈరోజు నిజంగానే చాలా పెద్ద తప్పు చేశాం, రేపు పొద్దున్నే కోర్టుకు వచ్చి జరిగిందంతా కూడా చెప్తాము, మమ్మల్ని క్షమించండి అని చెప్పి ఇద్దరు కూడా మారిపోతారు. ఇక రాజ్ కావ్య అయితే చాలా హ్యాపీగా రేపు కరెక్ట్గా పది గంటలకి కోర్టుకు వచ్చి జరిగింది జరిగినట్టుగా చెప్పాలి అని చెప్పి వెళ్ళిపోతారు. ఇక కావ్యకి ఆల్రెడీ యామిని వెనకాల ఉండి నడిపిస్తుందని తెలుసు కాబట్టి కావ్య ఇంకాస్త ఎక్కువ మాట్లాడకుండా తీసుకొస్తుంది. అవును కళావతి గారు, మర్చిపోయాము, ఆ వ్యక్తి ఎవరో కనుక్కోవాల్సింది అనగానే రేపు కోర్టుకు వచ్చి చెప్తారులేండి పదండి అని చెప్పి తీసుకొని వచ్చేస్తుంది. ఇక మొత్తానికైతే రాజ్ కావ్య ఒక పని అయితే పూర్తి చేశామని ఊపిరి పీల్చుకుంటారు. కళావతి గారు, నేను ఇప్పటికైనా నా మనసులో ఉన్న మాట అనగానే, ఏమండి రాజ్ గారు కా రామ్ గారు, మీ మనసులో ఉన్న మాట చెప్పే టైమా అండి? రేపు కోర్టు విషయం అయ్యే వరకు నా మనశ్శాంతి ఉండదు. రేపు అప్పుని మళ్ళా డ్యూటీలోకి వెళ్ళిపోయే వరకు నా మనసంతా ఒక రకంగా ఉంటుంది. దయచేసి ఏమీ అనుకోకండి రామ్ గారు అనగానే, సరే సరే మీరు వెళ్ళండి, నేను ఇంటికి వెళ్తాను అని చెప్పి డ్రాప్ చేసి వెళ్ళిపోతాడు రాజ్ అయితే. ఇక ఇంటికాడ యామిని అయితే ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు బావా అనగానే, తెలీదు కదా రాజ్కి యామిని ఈరోజు చాలా పెద్ద విషయాలు జరిగాయి, అప్పుని అరెస్ట్ చేశారని చెప్పి కావ్య వెళ్ళిపోయిందంటే నమ్మలేదు కదా నువ్వు, కానీ అవన్నీ నిజాలు. అప్పుని కావాలని ఒకరు ఇరికించారు, ఆ ఇద్దరు వ్యక్తుల్ని కలిశాము. నా కళావతి ఎవరినైనా ఏదైనా బుద్ధి చెప్పిందంటే చాలు వాళ్ళు ఇట్టే మారిపోతారు అంతే. నిజానికి ఒక మనిషిని మార్చాలంటే ఆయుధాలు అవసరం లేదు, నోటి వెంట మాట చాలు. ఈరోజు నా కళావతి వాళ్ళ మనసుని మార్చి రేపు కోర్టుకు వచ్చి అప్పుని ఇక ఇరికించింది మేమేనని చెప్పి వాళ్ళు చెప్తానని ఒప్పుకున్నారు అనగానే దెబ్బకు షాక్ అయిపోతుంది యామిని. ఏం మాట్లాడుతున్నావు బావా, నువ్వు చెప్పిందంతా నిజమా అనగానే, అవును, రేపు కోర్టుకి వచ్చి వాళ్ళు సాక్ష్యం చెప్పిన వెంటనే అప్పుకి తను నార్మల్గానే తను పోలీస్ ఆఫీసర్ లాగా ఇక తన డ్యూటీ తను చేసుకుంటుంది. ఇక కళావతికి నా మనసులో మాట చెప్పేస్తాను, ఇక త్వరలోనే మాకు పెళ్లి కూడా అయిపోతుంది అని చెప్పి రాజు అయితే హ్యాపీగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇక ఒక్కసారిగా నిప్పులు వర్షం తొక్కుతూ ఉంటుంది. ఇక యామిని అయితే, ఏంటి వీళ్ళు నా దగ్గర డబ్బు తీసుకొని కోర్టుకు వచ్చి నిజాయితీ పరుల్లాగా నిజాయితీగా చెప్తారా? వీళ్ళిద్దరినీ నేను కోర్టుకు వెళ్ళనిస్తే కదా బావా వాళ్ళు కోర్టుకి రారు అని చెప్పి ఇక రాత్రికి రాత్రే మొత్తానికైతే ఫోన్ చేసి ఆ ఇద్దరు వ్యక్తుల్ని కోర్టుకి వెళ్ళనివ్వకుండా చెయ్యాలని ప్లాన్ చేస్తుంది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అయితే అవుతుంది. ఇక మార్నింగ్ మార్నింగే రాజ్ అయితే చాలా బద్ధకంగా లేస్తూ ఉంటాడు. ఇక ఏమైంది అని చెప్పి రాజ్ అయితే మెల్లగా లేస్తూ ఉంటే ఇక ఇంజక్షన్ అయితే తీసుకొచ్చి వాళ్ళ అమ్మ వాళ్ళకి చెప్తూ ఉంటుంది. రాజుని కొంచెం కొంచెంగా ఇక దెబ్బ కొట్టాలి అంటే ఒక ఇంజక్షన్ చేస్తూ ఉండాలి, అప్పుడే కదా రాజ్ ఇక వెంటనే మన దారికి వచ్చేది అని చెప్పి అనుకుంటూ ఇక తల్లిదండ్రులతో మాట్లాడుతూ ఉంటుంది. రాజ్ మెల్లగా లేచేసరికి ఒక రకంగా అవుతూ ఉంటుంది రాజ్కైతే. ఇక వెంటనే కూడా ఇక యామిని అయితే, బావా బావా ఈరోజు కోర్టులో ఏదో కేసు అన్నావు కదా, మరి నువ్వు వెళ్ళవా అనగానే, ఖచ్చితంగా వెళ్తాను కదా, ఏ టైం ఎంత అయింది అనగానే, అయ్యో బావా లెవెన్ ఓ క్లాక్ అవుతుంది అనగానే ఒక్కసారిగా రాజు అయితే అమ్మ బాబాయ్ లెవెన్ అవుతుందా అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవుతూ ఉంటాడు. ఇక ఇక్కడికి వచ్చేస్తే అప్పు, కావ్య, అలాగే ఇక కళ్యాణ్ అందరూ కూడా కోర్టులో వాదోపవాదనలు జరుగుతూ ఉంటాయి. ఇక కోర్టులో అప్పుని బోన్లో నుంచోపెట్టి ప్రతి ఒక్క విషయం కూడా జడ్జి గారు అయితే అడుగుతూ ఉంటారు. జరిగింది జరిగినట్టుగా అప్పు చెప్తూ ఉంటుంది. ఇక ఇద్దరు వ్యక్తుల్ని ఇక వాళ్ళు వచ్చే సాక్ష్యం మీదే ఆధారపడింది. నువ్వు చెప్పింది నిజమైతే వాళ్ళిద్దరికీ శిక్ష పడుతుంది, వాళ్ళతో చేయించిన మనిషి ఎవరో కానీ ఆ మనిషికి కూడా శిక్ష పడుతుంది అని చెప్పి అప్పుని క్రాస్ ఎగ్జామినేషన్ జరుపుతూ ఉంటారు. ఆ వ్యక్తులు ఇంకా రాలేదేంటి, చెప్పిన టైం ప్రకారం వాళ్ళు రావాలి కదా అని చెప్పి ఇక ఎదురు చూస్తూ ఉంటుంది కోర్టు అయితే. ఇక వెంటనే యామిని అయితే కోర్టులో లాయర్కి ఫోన్ చేసి అక్కడ ఏం జరుగుతుంది అనగానే, మేడం ఆ ఇద్దరు వ్యక్తుల గురించి కోర్టులో జడ్జి గారు వెయిట్ చేస్తున్నారు, ఇక మనం అనుకున్నట్టు వాళ్ళిద్దరినీ రానివ్వం కదా, కోర్టు వాయిదా వేస్తుంది, ఆ నెక్స్ట్ వాయిదా వేస్తుంది, ఆ తర్వాత ఇక అప్పుని శాశ్వతంగా వాయిదాల చుట్టూ తిరగడమే జరిగిపోతుంది అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటారు. ఇక వెంటనే ఇక రాజు అయితే కోర్టుకైతే బయలుదేరుతాడు. బావా ఆల్ the best అప్పు, ఇక తను డ్యూటీలోకి తను వెళ్ళిపోతే నువ్వెంత సంతోషపడతావో నేను అంతే సంతోషపడతాను బావా అని చెప్పి ఫేక్గా మాట్లాడుతుంది. ఓకే యామిని, మనం అనుకున్నట్టుగానే దేవుడు చేస్తాడులే, నువ్వేమీ భయపడకు అని చెప్పి రాజు వెళ్తాడు. ఇక కరెక్ట్గా అప్పు కేసు విషయంలో ఈ ఇద్దరు వ్యక్తులు వచ్చి సాక్ష్యం చెప్పకుండా ఉన్నారు అంటే ఏదో జరిగింది అనగానే ఇక యామిని పెట్టించిన లాయర్ అయితే, యువరానర్ ఈ పోలీసు ఉద్యోగం చేస్తూనే లంచం తీసుకుంటూ దుగ్గిరాల ఫ్యామిలీలో కోడలు, తను చాలా కోటీశ్వరురాలు అయినా కూడా లంచాలు తీసుకుంటుంది. ఇక ఆ విషయం తెలుసుకొని ఆ ఇద్దరు వ్యక్తుల్ని తినే రానివ్వకుండా ఆపిందేమోనని డౌటు. ఎందుకంటే వాళ్ళు వచ్చి సాక్ష్యం చెప్తే తినకి జైలు శిక్ష పడుతుంది కదా యువరానర్, కావాలని అపూర్వ గారే ఏదో చేశారు. ఆ ఇద్దరు వ్యక్తుల్ని వీళ్ళ బావ వీళ్ళ అక్క ఇద్దరు కలిశారు నిన్న, అదంతా మాకు ఇన్ఫర్మేషన్ తెలిసింది. వాళ్ళకే ఆ ఇద్దరు వ్యక్తులు ఎక్కడున్నారో తెలుసు. కావాలని ఆ ఇద్దరు సాక్ష్యాలని వీళ్ళు తారుమారు చేయడం కోసం చాలా పెద్ద కథని అల్లుతున్నారు యువరానార్ అని చెప్పి కేసుని తప్పుదోవ పట్టిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు కరెక్ట్గా రాజు అయితే ఇక బోన్లోకి వచ్చి, మేమేమీ కేసుని తప్పుదోవ పట్టించట్లేదు, కేసుని కరెక్ట్గానే తీసుకొచ్చాము. మీరు అనుకున్నట్టు ఆ ఇద్దరు వ్యక్తుల్ని మేమేమీ మాయం చేయలేదు. ఆ ఇద్దరు వ్యక్తులు కోర్టుకు వచ్చారు, ఒకసారి పక్కకు తిరిగి చూడండి అనగానే ఇద్దరు కూడా ఇక కోర్టు బోన్లోకి అయితే వస్తారు. ఒక్కసారిగా కావ్య అప్పు అందరూ సంతోషపడతారు. ఇక ఇద్దరు కూడా చాలా భయంతో బోన్లోకి వచ్చి, సార్ జరిగిందంతా కూడా అపూర్వ మేడం చెప్పిందే నిజము, మేము కావాలని తనని చీటింగ్ చేశాము, ఆ విషయంలో మమ్మల్ని క్షమించండి, మీరు ఏ శిక్ష వేసినా మేము ఇక ఖచ్చితంగా పాటిస్తాము అని చెప్పి నేరం అయితే ఒప్పుకుంటారు. అసలు ఇద్దరు ఈ రకంగా చేయడం ఏంటి, లొంగిపోవడం ఏంటి? ఇది ఆషామాషా అనుకుంటున్నారా, కోర్టు గొడవ అనుకుంటున్నారా? ఒక అమ్మాయికి పోలీస్ ఆఫీసర్గా అయినా ఆ అమ్మాయి జీవితంతో ఆడుకోవడమే కదా, తన మీద మీకు ఎందుకు అంత కక్ష, అసలు ఎవరు మీతో ఇదంతా చేయించింది అని చెప్పి ఇక జడ్జి గారు అయితే ఇద్దరిని గట్టిగా నిలదీస్తారు. అది యామిని యామిని అనే అమ్మాయి మాకు డబ్బు ఆశ చూపించి అప్పుని పోలీసుగా ఇక డిస్మిస్ చెయ్యాలని, తన పదవిలో నుంచి తనని తప్పించాలని మాతో ఈ కథంతా చేయించింది. అన్నిటికీ కారణం యామినినే అని చెప్పి అందరి ముందు ఇక ఇద్దరు కూడా చెప్తారు. ఇక కావ్య అయితే రాజు వంక చూస్తూ ఉంటుంది. రాజు అయితే చాలా సీరియస్గా నాకు తెలుసు నాకు తెలుసు అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఇక వెంటనే ఇక పోలీస్ ఆఫీసర్గా మీకు చాలా అవమానం జరిగింది, ఒక మనిషి కావాలని మిమ్మల్ని టార్గెట్ చేసి ఈ రకంగా చేసినందుకు కోర్టు మిమ్మల్ని క్షమించమని అడుగుతుంది. అపూర్వ గారు మీరు ఇప్పటి నుంచే మీ డ్యూటీని మీరు చెయ్యండి, ఆ అమ్మాయి ఎవరో కానీ ఆ యామినిని ఇమీడియట్లీగా అరెస్ట్ చేయండి అని చెప్పి అరెస్ట్ వారెంట్ అయితే ఇస్తారు అప్పుకి. ఇక వెంటనే వాళ్ళిద్దరికీ రిమాండ్కి అయితే పంపిస్తారు. ఇక అక్కడి నుంచి రాజ్ ఇక అప్పు కావ్య అందరూ కూడా చాలా హ్యాపీగా, అన్నయ్య చాలా thanks అన్నయ్య, వీళ్ళిద్దరిని రారేమోనని భయం వేసింది, ఇంతకీ వాళ్ళిద్దరిని ఎలా తెచ్చారండి అని చెప్పి కావ్య అనగానే ఇక చెప్తాను కానీ అప్పు అరెస్ట్ చేయడానికి వెళ్దామా అనగానే, బావా అనగానే, పద అప్పు, నిన్ను నువ్వు తనని అరెస్ట్ చెయ్యాలి, నా కళ్ళతో నేను చూడాలి అనగానే కావ్యకి ఏమీ అర్థం కాదు. రామ్ గారు అనగానే, కళావతి గారు దయచేసి మీరు సైలెంట్గా ఉంటారా అని చెప్పి ఇక ఎవరిని మాట్లాడినప్పుడు రాజైతే ఇక అందరూ కలిసి ఇక యామిని దగ్గరికి అయితే వెళ్తారు. యామిని అప్పటికే చాలా హ్యాపీగా ఇక వాళ్ళ అమ్మ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి బేబీ ఎంత హ్యాపీగా ఉన్నావు అనగానే, హ్యాపీగా కాదు మమ్మీ, పిచ్చ పిచ్చ హ్యాపీగా ఉన్నాను. నిజానికి ఈరోజు అంత సంతోషం నాకు ఎప్పటికీ లేదు. ఈరోజు ఎంతగా ఇదిగా హ్యాపీగా ఉన్నానంటే మాటల్లో చెప్పలేను అనగానే, ఇంతకీ అక్కడ కోర్టులో కేసు ఏమై ఉండొచ్చు అనగానే, ఏమై ఉండొచ్చు, ఖచ్చితంగా అప్పుని ఇక రిమాండ్కి పంపించి తన ఉద్యోగాన్ని శాశ్వతంగా క్యాన్సిల్ చేసి ఉండొచ్చు. ఇక కావ్యరాజ్ ఇద్దరు కూడా ఇక ఆ ఇద్దరు వ్యక్తుల్ని ఏదో చేశారని ఇక కేసుని పక్కతోవ పట్టించడం కోసం ఏదో జరిపిస్తున్నారని ఇక కోర్టు వాళ్ళు రాజ్ని కావ్యని కూడా నిలదీస్తూ ఉండొచ్చు. తద్వారా రాజ్కి ఇక పోలీస్ కేసు విషయంలో చిరాకు తెప్పించేలాంటి క్వశ్చన్లు కూడా వేయుండ వేసి ఉండొచ్చు. ఇక ఇద్దరు ప్రపోజల్ కాదు కదా, మోహమోహాలు కూడా చూసుకోలేరు. ఇక హ్యాపీగా జీవితాంతం రాజ్ నాకే సొంతం అవుతాడు అని చెప్పి అనగానే, ఆ ఇద్దరు వ్యక్తులు ఇప్పుడు ఎక్కడున్నారు బేబీ అనగానే, హా మన గెస్ట్ హౌస్లోనే దాచాను. వాళ్ళిద్దరినీ వెళ్ళి వాళ్ళిద్దరినీ మార్చేసింది ఆ కావ్య. అందుకే రాత్రికి రాత్రే వాళ్ళిద్దరినీ తీసుకొని వచ్చి మన గెస్ట్ హౌస్లో పెట్టాను. వాళ్ళు సాక్ష్యం చెప్పడానికి రారు, వీళ్ళు మటుమాయం చేశారని కేసు మొత్తం వీరి మీదే తిప్పి జీవితాంతం వాళ్ళని వెతకడానికే సరిపోయేలాగా చేశాను మామ్ అనగానే, నువ్వు నా కూతురుగా పుట్టావు అంటే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది బేబీ, ఇన్ని తెలివితేటలు నీకు ఎలా వచ్చాయో ఏంటో అనగానే, వస్తాయి, అలానే వస్తాయి, ఎందుకంటే అవతలోల్ని బాధ పెట్టడం నీ కూతురు గుణం కాబట్టి అని చెప్పి అంటుంది కావ్య. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది యామిని. ఏయ్ కళావతి, ఏంటి ఇక్కడికి వచ్చావు? ఇక కోర్టులో నీ చెల్లెల్ని ఇక సెల్లో తీసుకెళ్ళి వేసినాక ఇక నువ్వు పిచ్చెక్కి ఇక్కడికి వచ్చావా? నా సంగతి నీకు తెలుసు కదా, స్వప్నని కిడ్నాప్ చేయించాను, కానీ నువ్వు వచ్చి అడ్డుకున్నావు. అలా కాదని అప్పుని ఏకంగా నా గ్రిప్పులో పెట్టుకునేలాగా చేశాను. ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారో నీకు తెలీదు, కానీ వాళ్ళు నా అధీనంలో ఉన్నారు. అందుకే కేసులో ఓడిపోయి బాధలో వచ్చినట్టున్నావు అనగానే, తప్పు యామిని, నువ్వు అలా అనుకుంటే పప్పులో కాలేసినట్టే.
వాళ్ళిద్దరూ నీ గెస్ట్ హౌస్లో లేరు, వాళ్ళిద్దరూ కోర్టులో కోర్టుకు వచ్చి బోన్లో ఇదంతా నడిపించింది యామిని అని చెప్పి నీ మీద చెప్పి వాళ్ళిద్దరూ తప్పు కూడా ఒప్పుకున్నారు. పాపం తెలీదా నీకు అనగానే దెబ్బకు స్టన్ అయిపోతారు యామిని యామిని తల్లిదండ్రులు. ఏ ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏం మాట్లాడుతుంది, నిజాలే మాట్లాడుతుంది మా అక్క, అబద్ధాలు ఎప్పుడు మా అక్క రావు, అబద్ధాలు ఆడితే నీలాంటోళ్ళే ఆడతారు అని చెప్పి అప్పు ఎంటర్ అవుతుంది. అప్పు యూనిఫామ్లో ఇక లాఠీ పట్టుకొని నడుచుకుంటూ వచ్చేసరికి గుండె ఆగిపోయినంత పని అవుతుంది యామినికి. ఏ అప్పు అనగానే, అప్పు ఏంటే అప్పు, ఎస్ఐ అపూర్వ డ్యూటీలో ఉన్న పోలీస్ ఆఫీసర్ని అనగానే దెబ్బకి ఫీజులు ఎగిరిపోతాయి యామినికి. ఏంటే నిన్ను చెంప మీద కొట్టినందుకే నువ్వు ఇంత కక్ష సాధింపుగా ఏకంగా నా డ్యూటీ మీదే నువ్వు కన్నేసావంటే నిన్ను ఊరికినే వదిలేస్తానని ఎలా అంటావే? నువ్వు ఇప్పుడు వరకు నాలో ఒకే యాంగిలే చూసావు, ఇక నుంచి నా చేతికి కర్ర పెడితే ఏ రకంగా బడత పూజ చేస్తానో ఈ రోజు తెలిసిద్ది అనగానే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నేనేం చేశానని నువ్వు నన్ను వచ్చి అరెస్ట్ చేస్తానని మాట్లాడుతున్నావు అనగానే, చేసింది నువ్వేనని మొత్తానికి వాళ్ళు కోర్టులో సాక్ష్యం కూడా చెప్పారే, అందుకే ఇక్కడికి వచ్చాను. ఈ వారెంట్ ఏంటో తెలుసా? Arrest warrant. నిన్ను ఇమీడియట్లీగా అరెస్ట్ చేసి లోపలేమని జడ్జి గారు వెంటనే నాకు ఇక ఈ హక్కునిచ్చారు అని చెప్పి అప్పు అంటుంది. ఇక ఏం చెయ్యాలో తెలీదు, ఏ రకంగా ఏ రకంగా రియాక్ట్ అవ్వాలో తెలీదు. ఇక అలానే వెర్రి చూపులు చూస్తూ ఉంటుంది. ఏ కావ్య, గెలిచానని వెర్రిపో వెర్రవీగిపోతున్నావేమో, నీకు ఎప్పటికీ దక్కనివ్వను. ఇదంతా ఎందుకు చేశానో తెలుసా? ఇక మీ ఇద్దరికీ కూడా ప్రపోజ్ చేయడానికి వీలు లేకుండా ఉండడం కోసమే చేశా. ఏది ఏమైనా నీకు రాజ్ దక్కడు, దక్కనివ్వను అని చెప్పి అనగానే, అసలు నువ్వేంటే దక్కనిచ్చేది అని చెప్పి గొంతు వినపడుతుంది. ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూడగానే రాజ్, ఏంటి నేనే మాట్లాడేది, నువ్వేంటి నన్ను నా భార్యని కలపడానికి? నువ్వేమన్నా పైనుండి ఊడిపడ్డావా? నాకు ఎప్పుడో గతం గుర్తుకు వచ్చింది, కానీ గతం గుర్తు లేనట్టుగా నీ ఇంట్లోనే ఉంటూ నీ వెనకాల నువ్వు ఏం చేస్తున్నావని ప్రతి ప్రతి నిమిషం చూస్తూనే ఉన్నా. నా భార్యని నన్ను విడదీసిందే కాకుండా అందరినీ టార్గెట్ చేసుకుంటూ అందరినీ ఏదో రకంగా బాధ పెడుతూ నన్ను పెళ్లి చేసుకుందామని చూస్తున్నావని కూడా నాకు తెలుసు అనగానే దెబ్బకి స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు ఇక యామని యామని తల్లిదండ్రులు. ఏంటి అసలు వాళ్ళిద్దరినీ ఏ రకంగా కోర్టుకు తీసుకుని వెళ్ళామో చెప్పమంటావా? నీకు తెలియకుండానే నిన్ను ఫాలో చేశాను. నువ్వు ఎప్పుడైతే నీకు నేను కావ్య గురించి ఇక ఆ దొంగలు మాకు పట్టుబడ్డారని ఈ విషయం అన్నీ నీకెందుకు చెప్పానో తెలుసా? నువ్వు ఖచ్చితంగా వాళ్ళ దగ్గరకు వెళ్తావు, వాళ్ళని ఎక్కడైనా ఒక చోట పెడతావని నాకు ముందే తెలుసు. అందుకే నీకు చెప్పాను. తెలివిగా వాళ్ళిద్దరినీ తీసుకొని కోర్టుకెళ్ళి ప్రొడ్యూస్ చేసుకొని తీసుకొని వచ్చాను. ఇంకొక విషయం ఏంటో తెలుసా? అసలు నిన్ను నేను ఎప్పుడూ కూడా నీ ప్రేమని కానీ నిన్ను కూడా అంగీకరించను. అసలు నువ్వంటేనే నాకు చిరాకు. కానీ నా భార్య మీద నువ్వు ఏ రకంగా అటాక్ చేస్తావో, ఏ రకంగా నా భార్యని కానీ నా కుటుంబం మీద కానీ ఏ రకంగా నువ్వు చేస్తావో అనని నీ వెనకాలే ఉంటూ నిన్ను అబ్జర్వ్ చేస్తూ వచ్చాను. కానీ నువ్వు అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ మారవని నాకు నిన్న నైట్కే ప్రూవ్ అయిపోయింది. ఇప్పుడు హ్యాపీగా జైల్లోకి వెళ్ళి చెప్పకూడదు తిని యామిని అని చెప్పి అంటాడు రాజ్. బాబు రామ్ ఏం మాట్లాడుతున్నావు అనగానే, రామ్ ఎవరు రామ్? మీ మీరు పెట్టిన పేరు నాకు రామ్ అని పెట్టారు, కానీ నా పేరు రాజ్ స్వరాజ్. నాకు గతం మొత్తం గుర్తుకొచ్చిందండి. మీ అమ్మాయిని అరెస్ట్ చేయించి ఏకంగా సెల్లో వేస్తున్నా కూడా ఇంకా నా పేరు రామ్ అని ఎలా పిలుస్తున్నారు మీరు? మిమ్మల్ని చూస్తుంటే నవ్వొస్తుంది. కూతుర్ని కనడగానే సంబరం కాదు, తనని అదుపులో ఉంచి పెంచుకోవాలి. కళావతిని చూసి నేర్చుకోండి అని చెప్పి ఇక రాజ్ అయితే యామినికి ఊహించని షాక్ అయితే ఇస్తాడు. రాజ్, నువ్వు కళావతి ఎలా మంచిగా ఉంటారో నేను చూస్తాను. నా వెనకాలే ఉంటూ నన్నే జైలుకి పంపిద్దామనుకుంటున్నావా అని చెప్పి యామిని అంటుంది. ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? నిన్ను జైలుకి పంపించడమే కాదు, నిన్ను జైలు నుంచి బయటికి రానివ్వకుండా కూడా చేస్తాను. అసలు నీ కళ్ళ ముందే నా భార్య నేను పిల్లా పాపలతో హ్యాపీగా ఉంటాము, చూస్తావా చూస్తావా అని చెప్పి ఛాలెంజ్ చేస్తాడు రాజ్. చూస్తాను, నేను జైలు నుంచి ఎన్ని రోజుల్లో వస్తానో చిటికలో వస్తాను. మీ ఇద్దరిని సుఖశాంతులతో అస్సలు ఉండనివ్వను, ఛాలెంజ్ అని చెప్పి యామిని అయితే ఇక జైలుకి వెళ్ళిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో రాజ్కి యామినికి చాలా పెద్ద యుద్ధమే జరగబోతుంది. ఇక రాబోయే ఎపిసోడ్స్ చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటాయి. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి friends. Bye, take care, thank you.